చిత్ర పరిశ్రమలో ఘోర విషాదం చోటు చేసుకుంది. ఒక్కరి మరణం మరవక ముందే ఇంకొకరి మరణం ప్రతి ఒక్కరిని ఎంతో ఆవేదనకి గురి చేస్తుంది. రజనీకాంత్ కెరియర్ని ఉచ్చస్థాయికి తీసుకువెళ్లిన భాషా చిత్ర నిర్మాత, తమిళనాడు దివంగత ముఖ్యమంత్రి ఎంజి రామచంద్రన్ సన్నిహితుడు ఆర్ఎస్ వీరప్పన్ మంగళవారం కన్నుమూశారు. ఎంజి రామచంద్రన్ రజనీకాంత్, కమల్ హాసన్ లాంటి మేడి కథానాయకులతో పాటు ఇతరుల చిత్రాలెన్నో నిర్మించారు. అందులో కవల్కారన్, మరి ఇదాయకుని, ముత్రుముంగన్, తంగముంగన్, పవక్కరన్, కాత్పరిస్ భాషల్లాంటి సినిమాలు ఘన విజయాలు సాధించాయి. పలు అనారోగ్య సమస్యలతో ఆదివారం చెన్నైలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో బుధవారం సాయంత్రం మరి నుంగంబంకులో ఆయన అంత్యక్రియలు నిర్వహిస్తున్నామని కుటుంబ సభ్యులు తెలియజేశారు. ప్రస్తుతం ఈ విషయం తెలిసి ఎంతో ఆవేదనకి గురవుతున్నారు సినిమా ప్రముఖులు, కథానాయకులు. ప్రస్తుతం మరి ఈ విషయం తెలిసి హుటాహుటిగా అక్కడికి బయలుదేరి వెళ్తున్నారు. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తున్నారు.